మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కాసం ఫ్యాషన్స్ లో తీరొక్క పువ్వులతో బతుకమ్మ పేర్చి సద్దుల బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మహిళా సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొని బతుకమ్మ పాటలకు కోలాటమాడారు. ఈ సందర్భంగా మహిళా సిబ్బంది దమయంతి మాట్లాడుతూ ప్రపంచంలో ప్రకృతి ప్రసాదించిన పూలను సేకరించి పూలను పూజించే పండుగ బతుకమ్మ పండుగని, తెలంగాణ సంప్రదాయాలను సాంస్కృతిక ప్రతీక పండుగ బతుకమ్మ అని అన్నారు. నిత్యం వినియోగదారులతో రద్దీతో ఉండే కాసంలో తెలంగాణ అధికారిక పండుగ బతుకమ్మ వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఈ వేడుకల్లో బ్రాంచ్ మేనేజర్ వెంకన్న మాట్లాడుతూ సిబ్బందికి వినియోగదారులకు దసరా శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ప్రేమ్, ప్రశాంత్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రపంచంలో పూలను పూజించే ఏకైక పండుగ బతుకమ్మ పండుగ. దీనిని ప్రపంచంలో పూలను పూజించే ఏకైక పండుగ బతుకమ్మ పండుగ. కాసం ఫ్యాషన్స్లో నిత్యం రద్దీగా ఉంది, కస్టమర్లతో రద్దీగా ఉంది. మా సిఆర్ఏ సిఆర్ఏలకు ఊరట కలిగించడానికి ఈ సద్దుల బతుకమ్మను నిర్వహించాము. మా సిఆర్ఏ సిఆర్ఏలకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అండ్ దసరా శుభాకాంక్షలు. మా ప్రియమైన కస్టమర్లకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.
ముఖ్యంగా మా సద్దుల బతుకమ్మ మా కాసం ఫ్యాషన్ తరఫున మా వినియోగదారులందరికీ నమస్కారం. దసరా అండ్ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. అనునిత్యం రద్దీగా ఉండే మా కాసం ఫ్యాషన్లో మా బతుకమ్మ పండగ సందర్భంగా కొంతమంది మా ఎంప్లాయీస్ అండ్ మన కస్టమర్ అందరూ ఎంజాయ్ చేశాము. So thank you, thank you very much.